మొంథా తుఫాన్ ప్రభావం ముందస్తు చర్యల్లో భాగంగా నూజివీడు నియోజకవర్గంలో ముసునూరు మండలం రమణక్కపేట గ్రామంలో గత కొన్నేళ్లుగా డ్రైనేజీ పూడికలు లేక వర్షపు నీరు, మురికి నీరు ప్రతి ఏరియాలో ఎక్కడికక్కడ నిలిచి రోగాలు గురవుతున్న సమస్యను గ్రామ ప్రజల తరపున స్థానిక మంత్రివర్యులు పార్థసారథి దృష్టికి తీసుకువెళ్లగా ఆయన వెంటనే స్పందించి అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో గత 10 రోజులుగా గ్రామంలో ప్రతి ప్రాంతంలో ప్రొక్లైన్ తో తూరలు వేస్తూ పూడిక తీస్తూ 4 లక్షల రూపాయలను మంజూరు చేసి తాత్కాలికంగా సమస్యలను పరిష్కరించుకోవడంతో పాటు రాబోయే రోజుల్లో సాధ్యమైనంత వరకు గ్రామంలో రోడ్లు మరియు శాశ్వత డ్రైనేజీ వ్యవస్థ కల్పించేలా గ్రామ ప్రజల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక మంత్రివర్యులు పార్థసారథి గారికి కృతజ్ఞతలు తెలిపిన నూజివీడు నియోజకవర్గ జనసేన నాయకులు పాశం నాగబాబు, టీడీపీ గ్రామ అధ్యక్షులు రంగు శ్రీనివాస్, అలాగే కూటమి నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ లెక్కలైతే కొనుక్కున్న స్థలాన్ని బట్టి అయితే లోపలికి రాకూడదని చెప్పి.
ముసునూరు మండలం రమణపేట గ్రామంలో మన స్థానిక మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారి దృష్టికి గ్రామ ప్రజలందరూ కలిసి రమణపేట గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజ్ వ్యవస్థ బాగోలేదని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే 4 లక్షలు శాంక్షన్ చేసి రమణపేట గ్రామంలో ప్రతి డ్రైనేజ్ ఏ క్షణంలో అయినా సరే బాగు చేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చి పార్టీ ఆఫీస్ నుంచి ఎల్లవేళ ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ గత వారం 10 రోజుల నుంచి ఒక ప్రొక్లైన్తో స్థానిక ప్రెసిడెంట్ గారు, అంటే గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు, మేమందరం కలిసి ఈ గ్రామంలో డ్రైనేజీలు, తోర్లు ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ తోర్లు దాదాపు 40 పైగా తోర్లు ఈ గ్రామంలో ఇప్పటి వరకు మేము వేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటి ముందు ఎక్కడైతే సమస్య ఉందో పార్టీలతో సంబంధం లేకుండా డ్రైనేజీని పూడికలు తీస్తూ ముందు ప్రజెంట్ వాళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా చేయడం జరుగుతుంది. మేమందరం కూడా గ్రామ ప్రజల తరఫున మంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్.